ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయములో కొన్ని మాటలు మనము జ్ఞాపకము చేసుకున్నాం. యాకోబు రాహేలును కలుసుకొనుట, యాకోబు తన మామ అయిన లాబానును కలుసుకొనుట, యాకోబు తన మేనమామ ఇంట ఒక నెల గడుపుట అనేది మనము గుర్తు చేసుకున్నాం. ఈ దినమందు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఉదయమందు ఆమెను లేయ అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివానేను? ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచు ఉన్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. చదువుకున్న లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. చదవబోతున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. వినుచున్న వారికి మేలు క్షేమం దయచేయండి. నన్ను జ్ఞాపకం చేసుకొని మీరే బోధించుమని, మాట్లాడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, ఇక్కడ యాకోబు లాబానుతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నన్ను మోసపుచ్చితివి, ఎందుకు నన్ను మోసపుచ్చితివి అని అడుగుతున్నాడు. మోసపుచ్చడములో యాకోబుకు మించిన వాడు లాబాను. మోసగాళ్ళకే మోసగాడు. యాకోబు అనగానే మోసగాడు. అన్నను మోసగించిన సంగతి మనం ఎరుగుదాము. తండ్రిని మోసగించాడు. ఇప్పుడు లాబాను చేతిలో బండాడు.
లాబాను కూడా యాకోబును ఏం చేసినాడు? మోసగించినాడు. మనుషుడు ఏది విత్తునో అదే పంట కోయును అనేది మనకు అర్థమవుతుంది. సరే, లాబాను ఇట్లా అన్నాడు తన అల్లునితో, నాకు ఎందుకు ఊరికే కొలువు చేస్తావు, ఇప్పటికి నెల రోజులు అయిపోయింది, నీకేమైనా ఆశ ఉంటే చెప్పు అన్నాడు కదా. ఆ మాట చూడండి, పదైదవ వచనం చదువుకుందాం. లాబాను, నీవు నా బంధువుడవైనందున ఊరకయే నాకు కొలువు చేసేదవా, నీకేమి జీతము కావాలనో చెప్పమని యాకోబు నడిగాను. పదహారు వచనం, లాబానుకిద్దరు కుమార్తెలుండిరి, వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. పదిహేడవ వచనం, లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపసి రూప రూపవతియు సుందరియునై ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదన్నా నేను అని ఉంది. లాబానేమో నీకేమి జీతం కావాలనో అడుగు అన్నాడు. నీకేమి జీతం కావాలనో అడుగు, ఎందుకు ఊరికే ఉచితంగా కొలువు చేస్తావు, ఉచితంగా నా గొర్రెలు కాస్తావు అంటే, యాకోబు ఇప్పుడు లాబానికి ఇద్దరు కుమార్తెలు అని ఉంది కదా, ఇద్దరు కుమార్తెలు. కుమారుల గురించి ఏమో చెప్పలే ఈ అధ్యాయంలో. సరే, ఏదేమైనా వారిలో పెద్ద ఆమె పేరు లేయా, చిన్నమె పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లది అని ఉంది. జబ్బు కండ్లంటే ఒకవేళ ఏమైనా నీళ్లు కారుతున్నాయేమో కళ్ళ నుంచి, అది ఏ జబ్బో మనకు తెలుదు. రాహేలేమో రూపవతి, సుందరవతిగా కనిపించింది. అందుకనే యాకోబు అడిగినాడు, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నేను ఏడు సంవత్సరాలు నీ గొర్రెలను మేపుతాను అన్నాడు. ఆమె నాకు ఇస్తే గనక ఏడు సంవత్సరాలు నీ గొర్రెలను కాస్తాను ఆమె కోసం.
అని అంటే సర్లే అన్నాడు కదా, ఆ మాట చదువుకోవాలి. వచనము ఇరవై వచనం అనుకుంటాను, పంతొమ్మిది వచనం, పంతొమ్మిది వచనంలో అందుకు లాబాను ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసరము ఏడు సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతని కొద్ది దినములుగా తోచెను అనే మాట కనిపిస్తుంది. రాహేలును ప్రేమించాడు కాబట్టి ఏడు సంవత్సరాలు గొర్రెలు కాసినాడు. అవి కొద్దిగా కనిపించినాయంట, కొద్దిగా కనిపించినాయంట. రాహేలును చూసినప్పుడల్లా దినములు గతించిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి. అంతగా రాహేలును తాను ప్రేమించాడు. యాకోబు చూడండి ఇరవై ఒకటో వచనములో ఇలా రాయబడింది. తర్వాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యొద్దకు పోనట్లు ఆమెను నాకిమ్మని లాబానును అడుగగా లాబానును అడుగగా అనే మాట కనిపిస్తుంది. లాబాను ఏం చేసినాడంటే తన ఊరి పెద్దలందరూ పిలిపించినాడు, వివాహమును ఘనంగా జరిగించాడు. అవునా? చూడండి మాట జ్ఞాపకం చేసుకోవచ్చు కదా మనము. వచ్చిన ఇరవై రెండులో రాయబడిన మాట, లాబాను ఆ స్థలములోనున్న మనుషులనందరినీ పోగు చేసి విందు చేయించినాడు విందు చేయించినాడు. రాత్రి వేళ తన కుమార్తె లేయాను అతని దగ్గరకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడెను అనే మాట రాయబడింది. ఇప్పుడు మామూలుగా అయితే పెద్దలందరినీ పిలిపించి వివాహం చేయాలి కదా, వివాహం చేయాలి కదా. వివాహం పగలు చేస్తారా రాత్రి చేస్తారా? వివాహం పగలు చేస్తారు ఏ దేశంలో అయినా ఎప్పుడైనా కానీ. అవునా? కొన్ని సిద్ధాంతాల ప్రకారం అయితే కనుక, హిందువుల ప్రకారం అయితే కనుక వాళ్ళు ఇంత టైం అని పెట్టుకొని చేస్తారు. ఇక్కడ మరి యాకోబుకు రాహేలుకు పెళ్ళైనట్టుగా మనకు కనిపించదు. విందు చేసినాడు, విందు భోజనము ఆరగించినారు. రాత్రి పూట రాహేలుకు బదులుగా లేయాను పంపించినాడు. రాహేలుకు బదులుగా లేయాను పంపించినాడు. ఇప్పుడు రాత్రి వేళైనా కానీ ఆ రోజుల్లో ఏమైనా ఇలా కరెంటు లేదు కదా, దీపాలు ఉంటాయి, గుర్తుపట్టవచ్చు. ఎందుకో ఏమో తెలియదు, ఏదేమైనా మోసపోయినాడు. అవునా?
యాకోబు లేయాను కూడెను అని మాట్లాడబడింది. లాబాను తన దాసి అయిన జిల్ఫాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చాను అని రాయబడింది. ఇప్పుడు చూడండి, ఇరవై ఐదో వచనం రాయబడిన మాట, ఉదయమందు ఆమెను లేయ అని ఎరిగి, ఉదయమందు ఆమెను లేయ అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివి అని అడిగినాడు. రాత్రంతా పని జరిగిపోయింది, అవునా? ఉదయాన్నే చూడగానే రాహేలు కనిపించలే, లేయా కనిపించింది. అడిగాడు, ఎందుకు నన్ను మోసపుచ్చితివి అని అడిగినాడు. అందుకు లాబాను అన్నాడు, పెద్దదానికంటే ముందుగా చిన్నదానిని ఇచ్చుట మా దేశ మర్యాద అన్నాడు. సులువుగా తప్పించుకున్నాడు, అవునా? పెద్దదానికంటే ముందుగా చిన్నదానికి పెళ్లి చేయకూడదయ్యా, ఇది మా దేశ మర్యాద అని సులువుగా తప్పించుకున్నాడు. ఇంకేమన్నాడు లాబాను అంటే ఇరవై ఏడు వచనంలో, ఈమె యొక్క వారము సంపూర్తి చేయము, నీ నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసినలా అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చేదనని చెప్పగా అనే మాట. ఆమె నీకు ఇస్తా, ఎందుకంటే నీ ప్రేమంతా ఆమె మీదనే ఉంది కాబట్టి, నీ మనసంతా రాహేలు మీద ఉంది కాబట్టి మళ్ళీ ఏడు సంవత్సరాలు కొలువు చెయ్యి, ఆమెని కూడా ఇస్తా, ఆమెను కూడా నీకు ఇచ్చా అన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట, చట్టంలో రాయబడిన మాట ఏమిటంటే, ఒక పురుషునికి ఒకే భార్య ఉండాలా, ఒక స్త్రీకి ఒకే భర్త ఉండాలా, అది ధర్మం. అలా కాకుండా ఇక్కడ దావా తప్పించినాడు లాబాన్. యాకోబునకు తన ఇద్దరు కుమార్తెను ఇచ్చినాడు. బహుభార్యత్వము ధర్మశాస్త్రం ఒప్పుకోదు, బహుభార్యత్వము యేసు ప్రభు ఒప్పుకోడు అనేది మనం గుర్తుంచుకునేవారుగా ఉండాలి. మంచిది. యాకోబు తన తండ్రిని మోసం చేసి వారికి కలిగించిన కీడు బాధను అతడు గ్రహించగలిగేలా అతడు లాబాను లేయాల వలన మోసపోవడ మోసపోయాడని దేవుడే అనుమతించి ఉంటాడు. దేవుడే అనుమతించి ఉంటాడు.
అవునా? తాను చేసినటువంటి మోసము తన మీదకే వచ్చినట్టుగా మనం చూస్తాం. తన తండ్రిని అన్నను మోసం చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి అనుమతి దేవుడిచ్చింటాడు అని అన్నాడు, పండితులకు రాశారట్లా. ఎందుకంటే ఇరవై ఏడవ అధ్యాయములో మనం చూస్తాం, తండ్రిని మోసగించాడు, తన్ అన్నను మోసగించినట్టుగా మనము ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత ఒక పాపం విషయంలో దేవుడు మనల్ని క్షమించి చేర్చుకున్నప్పటికీ మనము చేసిన ఆ పాపానికి తగిన విధంగా మనల్ని శిక్షిస్తాడని వాక్యం చెబుతుంది. మనం చేసిన పాపం ఒకవేళ దేవుడు క్షమించవచ్చు, కానీ పాప ఫలితము మనము అనుభవించాల్సిందే, అనుభవించాల్సిందే. ఎలాగా అంటే సమూయేలు రెండో గ్రంథం చదువుదాం, పన్నెండవ అధ్యాయం. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము చూడండి. పన్నెండవ అధ్యాయము వచనము ఏడు నుంచి పద్నాలుగు వరకు చదువుదాం. ఏడు నుంచి పద్నాలుగు వరకు చదువుదాం. నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చిందేమనగా, ఇశ్రాయేలుల మీద నేను నిన్ను రాజుగా పట్టా పట్టాభిషేకము చేసి సౌలు చేతుల నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కవిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదని నీవు అనుకునిన ఎడల నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివే చేసితివేమి? హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత చంపించి అతని భార్య నీకు భార్యగా అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపించితివి కదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవానగు నేను యెహోవానగు నేను సెలవిచ్చున్నదేమనగా, నీ ఇంటి వారి మూలంగా మూలమునని నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చెరువ వానికి ఇచ్చెదను. పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇశ్రాయేలందరూ చూచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేతును అనెను. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకున్నట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను అనే మాట రాయబడింది. పాప ఫలితము అనుభవించాల్సిందే. దేవుడు క్షమిస్తాడు నువ్వు చావకుండా, కానీ పాప ఫలితము నువ్వు అనుభవించాల్సిందే. నువ్వు రహస్యంగా చేసినావు దావీదు, అయితే ఇశ్రాయేలందరూ చూస్తూ ఉండగా పగటి యందే నీ భార్యలు నీ పొరుగువాని కాడ చెడిపోతారు. దేవుడు పాపాన్ని క్షమిస్తాడు, కానీ నువ్వు చేసిన పాపము అది నీ మీదకే వస్తుంది అనేది జ్ఞాపకం చేశాడు నాతాను ప్రవక్త. మనం గ్రహించాలి, ఈ మాట మనం గ్రహించు వారమై ఉండాలి. మోసపోకుడి, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. మోసపోకుడి, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును అన్న దేవుని సిద్ధాంతం నెరవేరుతుంది. దేవుని సిద్ధాంతం నెరవేరుతుంది, దేవుని మాట నెరవేరుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. గలతీ పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో చూద్దాం, చదువుదాం. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదవాలి. ఆరవ అధ్యాయము, మోసపోకుడి,
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు,
దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును.
మనుషుడు ఏమి విత్తునో కోయును.
మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. సామెతల గ్రంథము ఇరవై రెండు ఎనిమిదవ వచనం, ఇరవై రెండు వచనం ఎనిమిది.
దౌష్టమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమును దండము కాలిపోవును.
దౌష్టమును విత్తువాడు కీడును కోయును ఆ అనే మాట మనం చూస్తాం కదా. కాబట్టి దౌష్టమును విత్తువాడు కీడును కోయును, అంతే, కీడును కోస్తాడు, కీడును కోస్తాడు. మరో మాట చదవాలి. హోషేయ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. హోషేయ గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చూడండి, ఎనిమిది ఏడులో,
వారు గాలిని విత్తియున్నారు కనుక
వాడు గాలిని విత్తి ఉన్నాడు గనుక
ప్రళయ వాయువు వారికి కోతయగును.
ఆ ప్రళయ వాయువు వారికి కోత అగును.
వారికి విత్తినది పైరు కాదు, మొలక కాదు, పంట ఎత్తినది
విత్తినది పైరు కాదు, మొలక కాదు, పంట ఎత్తినది అది పంటకు వచ్చిన ఎడల అన్యులు దాన్ని తినివేతురు అనే మాట ఉంది.
అది పంటకు వచ్చిన యెడల అన్యులు దాన్ని తినివేతురు.
మనం విత్తిన పంట మరొకడు తినుట, మనం పంట వేస్తే వేరొకడు కోసుకొని పోయి తినుట. విచిత్రంగా ఉంది కదా ఇది. అంతే మాత్రంగా భయంకరంగా కూడా ఉంది ఈ మాట. కాబట్టి వారు గాలిని విత్తి ఉన్నారు గనుక ప్రళయవాయువు వారికి కోత అగును అనే మాట ఉంది. విత్తినది పైరు కాదు, విత్తింది పైరు కాదంట, మొలక కాదు, పంట ఎత్తినది. అది పంటకు వచ్చిన ఎడల అన్యులు దాన్ని తినివేతురు, అన్యులు దాన్ని తినివేతురు. అదే జరిగింది కదా న్యాయాధిపతుల గ్రంథములో. ఇశ్రాయేలు పంట విత్తితే ఫిలిష్తీయులు ఏం చేశారు? ఆ పంటను కోసుకుపోయి తిన్నారు. ఘోరం. ఇంకా హోషేయ గ్రంథంలోని పదవ అధ్యాయము వచనం పన్నెండు పదమూడు, పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు రాయబడిన మాట, నీతి ఫలించునట్లు
విత్తనం
మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత కొయుడి, యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇది వరకెన్నడూ దున్నని బీడు భూము బీడు భూమి దున్నుడి.
ప్రేమయను
నీ ప్రవర్తన నాధారము చేసుకొని నీ బల నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనము నీవు చెడుతనపు పంటకై దున్నితివి గనుక మీరు పాపమను కోత కోసి ఉన్నారు, అబద్ధమను అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు అన్నమాట వ్రాయబడి ఉంది. దేవుని ప్రియమైన సోదరి సోదరులారా, నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయండి అన్నమాట. నీతి ఫలించాలంటే మీరు విత్తనం వేయండి, ప్రేమను కోత కొయ్యండి అనుంది. యెహోవాను వెదుకుట ఇదే సమయం కనుక ఆయన ప్రత్యక్షము మీ మీద నీతి వర్షంగానే కురిపిస్తాడు. వచ్చిన పద్మలు రాయబడిన మాట, నీ ప్రవర్తన ఆధారము చేసుకొని, అవునా, నీ బలాఢ్యులను నమ్ముకొని, నీ ప్రవర్తన ఆధారం చేసుకున్నావు, నీ బలాఢ్యులను నమ్ముకున్నావు, నీవు చెడుతనపు నీవు చెడుతనపు పంటకై దున్నితివి దున్నితివి మీరు పాపమను కోత కోసి ఉన్నారన్నాడు.
విత్తేవాడు ఎట్లా విత్తాలంట? సరైన విధానం విత్తితే సరిపోతుంది. సరిగానిది విత్తితే కనుక అదే పంట మనము కోస్తాం అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. అబద్ధమాడువాడు ఇతరుల చేత అబద్ధమే, అంతేమీ లేదు. కాబట్టి మోసపోవద్దు, మోసగించొద్దు, మోసపోవద్దు. నన్నెవరు చూస్తారులే, నన్నెవడు ఏం చేస్తారులే అనుకుంటే కనుక అది తిరగబడుతుంది నీ మీదనే. కాబట్టి యాకోబు తన తండ్రిని అన్నను మోసగించాడు. ఇక్కడ లాబాను కొడుక యాకోబును మోసగించినాడు. నువ్వు ఏది విత్తుతావు అదే పంట కోస్తావు. దావీదు విత్తాడు, పంట కోసినాడు. అదేవిధంగా మన జీవితంలో మనకు జరగకుండా మనం ఏం చేయాలంటే ఈ వాక్యము చేత మన జీవితాలను సరిచేసుకుంటూ సరిదిద్దుకుంటూ ఒకరికి మోసం చేయకుండా మనం మోసపోకుండా చూసుకోవడమే మంచిది. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన మాటలు దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింప చేయండి. మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.